ఆరోగ్యమైన సమాజ నిర్మాణంతోనే అభివృద్ధి ముడిపడి ఉంటుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ శరత్ అన్నారు. గురువారం జిల్లా కేంద్రంలోని ఐఎంఏ హాల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో కేసీఆర్ కిట్ పథకం ప్రవేశపెట్టిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో గణనీయంగా ప్రసవాలు పెరిగాయని అన్నారు. గత నెలలో జిల్లాలో 1233 ప్రసవాలు జరగగా 867 ప్రసవాలు ప్రభుత్వ ఆసుపత్రిలో, 316 ప్రసవాలు ప్రైవేటు ఆసుపత్రిలో జరిగాయని, 70% వరకు ప్రభుత్వ ఆసుపత్రిలోనే ప్రసవాలు జరుగుతున్నాయని తెలిపారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖతో సమన్వయం చేసుకొని ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంకా ప్రసవాల సంఖ్య పెంపుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, హెల్త్ సూపర్వైజర్లు, ఏఎన్ఎంల వారీగా పనితీరుపై సమీక్షా సమావేశం జిల్లా కలెక్టర్ నిర్వహించారు. ఈ సమావేశంలో Metpally sub collector Gautam, RDO Narender, DMHO doctor Sugandhini, ఉప వైద్యాధికారి డాక్టర్ జయపాల్ రెడ్డి, వైద్యాధికారులు, సూపర్వైజర్లు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు తక్కువ ఉందమ్మా?
సార్, ఒక ఆమె 15 ఇయర్స్కి అయింది, ఆమె రాలేదు. 15 ఇయర్స్కి అయింది సార్ ఆమెకి, ఆమె రాలే నెలలో.
నువ్వు అక్కడే ఉంటావు కదమ్మా, ఇంకేం మరి?
సార్, ఒక కేసు ఫస్ట్ నార్మల్ అయింది సార్, సెకండ్ టైం
ఎన్ని కథలు వద్దు కానీ ఈ నెల ఇంప్రూవ్ కాకపోతే యాక్షన్ తీసుకుంటాను.
చేస్తాను సార్.
రైట్. అయిందమ్మా. గత నెల ఎన్ని చేసినావు? 100 అంటే 100 మందికి చేయించినావు. వాళ్ళు 13 చేయించినా కూడా చెప్పరు ఇలా. ఇది పెద్ద ఘనకార్యం సాధించినట్టు చెప్తున్నాము. గత నెల 2, ఈసారి 1. కాంట్రాక్టా మీరు రెగ్యులరా? ఉద్యోగం కావాలా వద్దా? కావాలి కావాలా? కావాలంటే పని చేయాలి. ఈ కథలు ఫారెన్ ఉంటారు, మరి నీ ఉద్యోగం ఎందుకమ్మా తీసేస్తాం, వాళ్ళు బయట చేస్తారు, నీకెందుకు? నువ్వేమో అవసరం ఏముంది వాళ్ళకి? నీ అవసరమే లేదు కదా, తీసేద్దామా? ఇప్పుడు మాటలు మాట్లాడు, నేను తీసేద్దామా ఉద్యోగం నుంచి? నీకు అవసరం నువ్వే అంటున్నావు కదా, అంతా ఫారినర్స్ సార్, దుబాయ్లో ఉంటారు, ఆడ మస్కట్లో ఉంటారు, ఓకే. ఇంకా ఆరోగ్యం ఎందుకు వాళ్ళకి? నీ సేవలు ఏం అవసరం ఉంది వాళ్ళకి? పనికిరాని మాటలు మాట్లాడకండి, సరేనా? నీకేమో ఏడుంటారు మీరు? High class. ఓ దీనిలో హై క్లాస్ లో క్లాస్ కూడా ఉంటుందా? లో క్లాస్. ఏం పర్సంటేజ్?
ఇద్దరు కాంట్రాక్టర్సే కదా. చార్జ్ మేము ఇది పోయి చేశాను దాని పేరు. నువ్వు ఎక్కడ ఉంటారండి? నెక్స్ట్ టైం ఇంప్రూవ్ చేయకపోతే బాగుండదు. This fellow has to be given chat memo for not maintaining headquarters. నువ్వు ఎక్కడ ఉంటారమ్మా? కరీంనగర్. ఈమె కూడా she also other district. వాళ్ళు మధ్యలో సరిపోయింది. ఇంకేడైతుంది పర్ఫార్మెన్స్? నువ్వు కరీంనగర్ నుంచి లక్క లక్క కొట్టుకుంటే ఆడ పోయేసరికి పని అయిపోతుంది, మళ్ళీ వచ్చేస్తుంది. సరే చూద్దాం. నెక్స్ట్ మీకు నాకు అడ్రస్ వారం రోజులు మీరు ఇవ్వకపోతే అమ్మ మీరు రాసుకొని నాకు చెప్పాలి. మీరిద్దరు సూపర్వైజర్ క్యాడర్లో they should submit explanation to me with address, local address, local అడ్రస్లో ఫోన్ నెంబర్తో సహా. అక్కడ ఉండకపోతే నాకు పెట్ట మంచిగా ఉంటారు, ఇక్కడ కరీంనగర్లో ఉంటారు. మీరందరూ ఎక్కడ ఉంటారమ్మా? అయితే లోకల్లో ఉండి ఏం చేస్తారు మరి పని మీరు? మీరు ఇప్పుడు చేస్తావా? నెక్స్ట్.
New Amberpet ఉంది, అవును సార్, అందరూ అబౌవ్ 75.
ఎక్సలెంట్, సపోర్ట్ కొట్టండి. అంబర్పేట డాక్టర్ రావద్దమ్మా. Excellent, very good. వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు.